కొరటాల శివ అంటే రాజమౌళి తర్వాత tollywood లో బ్లాక్ బస్టర్లు తప్ప ఫెయిల్యూర్స్ లేని డైరెక్టర్. మెసేజ్ ఓరియంటెడ్ మూవీలను మాస్ హిట్లుగా మార్చిన క్రియేటర్ కొరటాల. ఓ రకంగా అదృష్టాన్ని బాక్స్ ఆఫీసులో బంధించిన దర్శకుడు అంటారు. కానీ ఇప్పుడు కొరటాల శివకు బ్యాడ్ టైం నడుస్తోంది. మెగాస్టార్ కి కరోనా సోకడంతో ఇప్పుడు ఈ దర్శకుడు ప్రెషర్ తో ఫైట్ చేస్తున్నాడట.
కొరటాల శివ అంటేనే బ్లాక్ బస్టర్లకు కేర్ ఆఫ్ అడ్రస్. రైటర్స్ గా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూశాడు. డైరెక్టర్ గా హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ అంటే ఏంటో తెలియని డైరెక్టర్ అనిపించుకున్నాడు. కొరటాల శివ సినిమా తీస్తే బ్లాక్ బస్టరే. ఓ రకంగా తన పెన్లో ఉంది ఇంకు కాదు, అదృష్టం అన్న కామెంట్ ఉంది. మెసేజ్ ఓరియంటెడ్ మూవీలు తీసినా మాస్ మతిపోగొట్టేలా ఉండటం కొరటాల మేకింగ్ స్పెషాలిటీ. ఎలా చూసినా సక్సెస్ రేటు, అదృష్టం రెండూ సొంతం చేసుకున్న కొరటాలకు ఇప్పుడు బ్యాడ్ టైం బాధేస్తుందా? ఎప్పుడో ఏడాది క్రితం ప్లాన్ చేసిన ఆచార్య కరోనా దెబ్బతో ఏడు నెలలు షూటింగ్కు నోచుకోలేదు. ఈ గ్యాప్లోనే కాజల్ పెళ్లి చేసుకోవడంతో ఈ మూవీ పూర్తయ్యేలోపు ఇంకెంతమంది స్టార్స్ పెళ్లిళ్లు జరుగుతాయో అన్న సెటైర్లు కూడా వచ్చాయి. ఇక చిరు కరోనా సోకటంతో షూటింగ్ జనవరి సెకండ్ హాఫ్కి పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది. దీంతో త్రిపులార్తో బిజీ అయిన చెర్రీకి అప్పుడు డేట్లు కుదరొచ్చు, కుదరకపోవచ్చు, అదో టెన్షన్. ఇలా మెగా ప్రెజర్లో ఉన్నాడట కొరటాల శివ. జనవరి పదహారు తర్వాత ఆచార్య షూటింగ్ పెట్టుకుంటే అప్పుడు చిరు ఓకే, కానీ త్రిపులార్తో బిజీ అయిన చెర్రీ ఫ్రీ అవుతాడా అన్నది పెద్ద ప్రశ్న. అలా కుదరకపోతే మార్చిలో చిరు, చెర్రీ సీన్లు తీయాల్సి రావచ్చు. ఎలా చూసినా సమ్మర్లో ఆచార్య రిలీజ్ ప్లాన్ చేసుకుని ఆ తర్వాత బన్నీ సినిమా ప్లాన్ చేయాలనుకున్న కొరటాల లెక్కలన్నీ తారుమారవుతున్నాయట. ఆచార్య మూవీ సమ్మర్లో కాకుండా రెండు వేల ఇరవై ఒకటి దసరాకే రిలీజ్ తప్ప ఇంకో చాయిస్ లేదట. అందుకే కొరటాల శివ ఎన్నడూ లేనంత ప్రెస్టేషన్లో ఉన్నాడట. కరోనా షాక్ బ్యాడ్ లక్ రూపంలో కొరటాలకే తగిలిందంటున్నారు.